Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము ఆశీర్వాదకరమైన చెర. ఒక మాట బైబిల్లో నుండి నేను చదివి వినిపిస్తాను. ఎజ్రా గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనము మరియు ఐదవ వచనము. ఎజ్రా గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనము మరియు ఐదవ వచనము. పారసీకపు పారసీక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించున్నదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఐదో వచనం చదువుతున్నాను. అప్పుడు యూదా పెద్దలను, బెన్యామీనీయులను పెద్దలను, యాజకులను, లేవీయులను ఎవరెవరి మనస్సును దేవుడు ప్రేరేపించెనో వారందరూ వారితో కూడుకుని వచ్చి యెరూషలేములో ఉండు యెహోవా మందిరమును కట్టుటకై ప్రయాణమయ్యారు. అయితే పిల్లరా, ఇక్కడ సందర్భాన్ని కనుక మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీలు చెరలో ఉన్నారు. అయితే బబులోను రాజు యెరూషలేమును నేలమట్టం చేసి మందిరాన్ని పాడు చేసి మరి యూదులందరినీ కూడా చెరలోనికి తీసుకొని వెళ్ళటం జరిగింది. అయితే బబులోను రాజ్యాన్ని తర్వాతి కాలంలో పారసీకులు, మాదీయ పారసీకులు వారిపై విజయం సాధించి వారు రాజ్యాధికారాన్ని సొంతం చేసుకున్నారు. అయితే యూదులు నెబుకద్నెజరు కాలం మొదలుకొని కోరేషు కాలం వరకు కనుక మనం లెక్క కట్టినట్టయితే సుమారు డెబ్బై సంవత్సరాలు ఈ చెరలో వారు జీవించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న గమ్మత్తు ఏంటంటే, ఆశ్చర్యకర రీతిలో దేవుడు రాజైన కోరేషును ప్రేరేపించి తన ప్రజలు తిరిగి యెరూషలేమునకు వెళ్ళిపోవచ్చని, అక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకోవచ్చని, అక్కడ వారి మందిరాన్ని నిర్మించుకోవచ్చని దేవుని ప్రేరేపణతో కోరేషు ఒక శాసనాన్ని ఇవ్వటాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే ప్రియులారా, డెబ్బై సంవత్సరాల చెరకాలము ఈ పాయింట్ ఆఫ్ టైంలో ముగిసిపోతుండటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే దీన్ని ఆశీర్వాదకరమైన చెర అని మనం పిలవచ్చు. ఎందుకంటే చెర అంటేనే సంభవింపకూడనిది, చెర అంటేనే ఒక శిక్షకు సాదృశ్యముగా ఉన్నది. ఎవరు కూడా చెరలో ఉండాలని కోరుకోరు. మరి చెర ఆశీర్వాదకరంగా ఎలా మారుతుందంటే, మనము ఈ యొక్క యూదుల యొక్క బానిసత్వాన్ని కనుక మనం చూసినట్లయితే, వారు చెరలో ఉన్న రోజులను కనుక చూసినట్లయితే, మొదటిగా సుమారు నాలుగు వందల ఇరవై సంవత్సరాలు వారు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. అయితే అక్కడ వారు చాలా శ్రమపరచబడ్డారు, ఇబ్బంది పరచబడ్డారు. మరి వారు చాలా బాధపడుతుంటే వారి మొరను దేవుడు విని, వారి కష్టాన్ని దేవుడు విని, వారి ఆర్తనాదాలను దేవుడు విని మోషే అనే రక్షకుణ్ణి వారి వద్దకు పంపినట్టుగా మనం అక్కడ చూస్తాం. కానీ ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే ఆ యొక్క ఐగుప్తు చెరకు ఇప్పుడున్న ఈ బబులోను చెరకు చాలా డిఫరెన్స్ ఉంది. ఇది ఆశీర్వాదకరమైన చెరగా మనం దీనిని సంబోధించవచ్చు. ఎందుకంటే అక్కడిలాగా వీరు కష్టపెట్టబడలేదు, వీరు బాధపరచబడలేదు. ఆ చెరతో పోలిస్తే ఈ చెర ఎంతో కొంత సుఖమయంగానే ఉంది. అయితే యూదులందరూ కూడా ఇక్కడ బాగా స్థిరపడ్డారు, వారి గృహాలను వారు నిర్మించుకున్నారు అదే బబులోను ప్రాంతంలో. అలాగే వారు కొన్ని వ్యాపారాలను కూడా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. కాబట్టి మరీ హండ్రెడ్ పర్సెంట్ బానిసలుగా అణగదొక్కబడే వారిగా ఈ బబులోను చెరలో డెబ్బై సంవత్సరాలు అయితే వారు లేరు. అది దేవుడు వారికి అనుగ్రహించినటువంటి కృప. ఇప్పుడు ఎప్పుడైతే కోరేషు రాజు మరి తిరిగి ప్రజలను వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవచ్చు మీరు అని ఆజ్ఞ ఇచ్చినప్పుడు అక్కడి నుండి చాలామంది తిరిగి యెరూషలేమునకు వెళ్ళాలని ఆలోచన చేశారు. అయితే కొంతమంది ఈ సదావకాశం ఇచ్చినా కూడా, బానిసత్వం తొలగిపోయినా కూడా, సొంత ప్రాంతానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించమని ఆజ్ఞ వచ్చినా కూడా అదే ప్రాంతంలో ఉండటానికి ఇష్టపడ్డారు. అందరూ వెళ్ళిపోవాలనుకోవట్లేదండి తిరిగి. దానికి కారణం ఏమిటంటే వారు అక్కడ సెటిల్ అయిపోయారు. వారు అవునన్నా కాదన్నా ఎంతో కొంత వ్యాపారాలను వేటినో వారు ఎస్టాబ్లిష్ చేసుకున్నారు, ఇల్లు అది కట్టుకున్నారు. ఇప్పుడు కొత్తగా మరలా యూదా ప్రాంతానికి వెళ్ళి రిస్క్ తీసుకోవటం వారికి ఇష్టం లేదు. అక్కడ యూదా ప్రాంతం ఎలా ఉంది? పాడైన దెబ్బగా ఉంది. యూదా ప్రాంతం ఎలాగుంది? మొత్తం అన్నీ కూడా నేల మట్టము చేయబడిన పరిస్థితుల్లో ఉంది. సో అక్కడికి వెళ్ళి మరలా జీవనాన్ని కొనసాగించి మరలా వారి బ్రతుకులను ఎస్టాబ్లిష్ చేసుకుని ఈ రిస్క్ తీసుకోవటము వారికి ఇష్టం లేదు. చెరలో ఉన్నా కానీ ఇక్కడ బాగానే ఉన్నాము కదా అన్న ఆలోచన కలిగి వారు జీవిస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, వీరికి కనీసం కొద్దిమందికి దేశభక్తి కూడా లేదు. దేవుడంటే భయం ఎట్లనో లేదు, దేశభక్తి కూడా కనీసము లేనట్టుగా మరి ఇక్కడ మనం భావించాలి. చూడండి, మనం చెప్తా ఉన్నాం కదా, ఏ దేశం ఎగినా ఎందెందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవం అని చెబుతాం. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మేము భారతీయులము అని మనం గర్వంగా చెప్పుకుంటాం. నిజంగా అది ఒక గర్వానికి మరి చాలా మనకి అవసరమైన విషయం అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి పిల్లలు, అటువంటి దేశభక్తి కూడా వీరికి లేదు. మనం బాగానే ఉన్నాం కదా అనుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, బాగానే ఉన్నా కూడా మరి చక్కగా అన్ని జరుగుబాటుతనము మరి ముందుకు సాగుతూ ఉన్నాం కూడా చెర చెరే అనేది గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మీరు ఎవరినన్నా జైల్లో పెట్టారనుకోండి, జైల్లో మీకు సకల ఫెసిలిటీస్ ఇచ్చారు, మీకు మంచి మంచి ఏసీలు పెట్టించారు, మంచి మంచి టూ హండ్రెడ్ ఇంచెస్ ఎల్ఈడి స్క్రీన్లు పెట్టించారు, ఇంకా మంచి మ్యూజిక్ సిస్టమ్స్ పెట్టించారు, ఫ్రిడ్జ్, హాట్ వాటర్, మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా వారు ఏర్పాటు చేశారు. మీరు ఆనందంగా ఉంటారా? ఖచ్చితంగా ఉండరు. కారణం ఏమిటంటే ఎన్ని సౌకర్యాలు ఉన్నా చెర చెరే, జైలు జైలే. కాబట్టి మీరు ఎవరు కూడా ఆనందంగా ఉండరు. ఈ సత్యాన్ని వీరు అర్థం చేసుకోలేకపోయారు, ఈ ఉద్దేశాన్ని వీరు తెలుసుకోలేకపోయారు. మనకి ఇక్కడ ఆర్థికంగా బాగానే ఉన్నప్పటికీ కూడా ఇది చెరే అన్న విషయాన్ని వారు గమనించుకోలేకపోయారు అన్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రియులారా, క్రైస్తవులు దేవుడితో పేచి పెట్టుకుంటారు, క్రైస్తవులు దేవుడితో విరోధం పెట్టుకుంటారు. ఆ దేవదేవుడికే ఎదురొడ్డి నిలిచే ప్రయత్నం చేసి వారి జీవితాలను నాశనం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మనం చూడండి, చాలా చక్కగా ఉన్నాం, అద్భుతంగా ఉన్నాం, దేవుడు మనల్ని గొప్పగా దీవించాడు, చాలా సుఖమయంగా మన జీవనాలను కొనసాగిస్తూ ఉన్నాం. దానికి కారణం ఏమిటంటే దేవుని కృప. రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఆఖరి వచనంలో చెప్పాడు, ఎక్కడెక్కడ పాపము విస్తరించిందో అక్కడ కృప అపరిమితంగా విస్తరిస్తుందని. కాబట్టి ప్రియులారా, దేవుడు దేవదేవుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు. అంతటి పవిత్రుణ్ణి ఏమాత్రము పవిత్రత లేని తుచ్చమైన ఈ మానవుడు చేరుకొనుట అనేది అసాధ్యం. అయినప్పటికీ కూడా ఆయన రమ్మని నరులను పిలుస్తూ ఉన్నాడట. ఎందుకట? అంతటి పరిశుద్ధుడి దగ్గర మనం తూగగలుగుతామా? అంతటి పవిత్రుడు పక్కన కూర్చోవాలంటే మనకి ఏదైనా అర్హత ఉంటుందా అంటే ఉండదు. కానీ ఆయన నరులను రమ్మని పిలుస్తూ ఉన్నాడంట. కారణం ఏమిటంటే ఆయన ఇచ్చినటువంటి కృప, ఆయన ఇచ్చినటువంటి ఒక సదవకాశం. ఉదాహరణకు ఒక దేశానికి ఒక రాజుగారు ఉన్నాడు అనుకోండి, ఆయన చాలా పెద్ద రాజుగారు. ఆయన సింహాసనం పక్కన పక్కనే ఇంకొక చిన్న ప్లేస్ ఖాళీగా ఉంది. ఇప్పుడు ఎవరినన్నా అక్కడ కూర్చోబెట్టుకోవాలంటే ఎవరిని కూర్చోబెట్టుకుంటాడు? రాణిని కూర్చోబెట్టుకుంటాడు, లేకపోతే తన హోదాకు సమానమైన వ్యక్తులను కూర్చోబెట్టుకుంటాడు. ఆ రాజ్యంలో ఉన్న ఒక ముష్టివాడిని, ఒక మురికి బట్టలు వేసుకున్న వాడిని, మరి ఏమాత్రం యోగ్యత లేని వాడిని రాజు పక్కన కూర్చోబెట్టుకుంటాడా? వందకి మూడు వందల శాతం కూర్చోబెట్టుకోడు, దానికి అవకాశమే లేదు. కానీ మన రాజు, మనం అటువంటి నాశనం అయిపోయిన దశలో ఉన్న తన పక్కన కూర్చోబెట్టుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు, రండని మనల్ని పిలుస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే ఆయన ఇచ్చినటువంటి అద్భుతమైన కృప. అయితే మనం ఆ కృపను నిర్లక్ష్యం చేసే ప్రయత్నం చేస్తాం, ఆ కృపను జార విడుచుకునే ప్రయత్నం చేస్తాం, దాన్ని దుర్వినియోగపరుస్తాం. ఉదాహరణకి చెప్పాలంటే బైబిల్ గ్రంథంలో దావీదు అనేటటువంటి ఒక భక్తుడు మనకు కనిపిస్తాడు. ఆయనను గొర్రెల కాపరిని నుంచి దేశానికి రాజుగా దేవుడు చేసిన విధానము మనకు అక్కడ కనిపిస్తుంది. అయితే ప్రియులారా, ఈ దావీదు మరి గొర్రెల కాపరిగా ఉన్నాడు. గొర్రెల కాపరిగా ఉన్నవాడు మహా అయితే అతనికి ఉండే కళ, పెద్ద కళ ఏముంటుంది? నా గొర్రెలన్నీ కూడా ఏ ఖడ్గమృగము బారిన పడకూడదు. అతను చేసేటటువంటి హయ్యెస్ట్ ప్రార్థన ఏదై ఉంటుంది? నాకు చక్కగా కూడు గుడ్డ అన్నీ దొరికితే చాలు, నా గొర్రెలకు మేత దొరికితే చాలు, అవి క్షేమముగా ఉంటే చాలు. అంతకు మించి ఏదైనా ఒక ఎక్స్ట్రీమ్ ప్రార్థనను ఆ భక్తుడైన దావీదు చేసేటటువంటి అవకాశం ఉందా? లేదు. నేను రాజు అవ్వాలని చెప్పి గొర్రెల కాపరిగా ఉన్నాడు ఎవరన్నా ప్రార్థన చేస్తాడా? ఖచ్చితంగా చేయడు. దావీదు కూడా చేసి ఉండడు. కానీ దేవుని కృప దావీదును ఎక్కడ నిలబెట్టిందంటే దేవుని మరి రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించే అంత గొప్పగా కలలో కూడా అతడు ఊహించని స్థానానికి దేవుడు అతడు లేవనెత్తాడు. అంతవరకు వెళ్ళిన తర్వాత ఈ దావీదు గారు దేవుడి కృపను ఒక సందర్భంలో నిర్లక్ష్యం చేశాడు. బత్షెబ అనే స్త్రీని అతడు ఇష్టపడి ఆమెతో పాపము చేయటం జరిగింది. ఇంతకీ దావీదు చేసిన తప్పేమిటంటే అక్కడ లేఖనము ఏం తెలియజేస్తుందంటే, వసంత కాలమున రాజులు యుద్ధమునకు వెళ్ళే సమయమున దావీదు అని రాయబడి ఉంటుంది. వసంతకాలము రాజులు యుద్ధానికి వెళ్ళే సమయం అట. ఈ రాజుగారైన దావీదు గారు యుద్ధమునకు వెళ్ళి తన సైన్యానికి సహకారిగా ఉండి రాజ్యానికి విజయాలు తెప్పించే పనిలో లేడు. అలాగని ఇంట్లో ఉండే ప్రార్థనలో ఉన్నాడా అంటే లేడు. ఖాళీగా మిద్దెపైకి అటు ఇటు తిరుగుతూ ఉండగా ఒక పాపపు కాంక్ష అతనికి కలిగి ఆ కార్యక్రమాన్ని అతడు చేశాడు. చూడండి, అతడు వ్యభిచారం చేశాడు, అయినా దేవుడు అతన్ని ఖచ్చితంగా క్షమించి ఉండేవాడు. అతడు నరహత్య చేశాడు, ఆ అమ్మాయి యొక్క బ ఆ భర్తను చంపించాడు, అయినా కూడా దేవుడు అతన్ని క్షమించి ఉండేవాడు. చాలా కాలం దేవుడు అతన్ని ఎందుకు క్షమించలేదంటే అతడు చేసిన వ్యభిచారం మాత్రమే కాదు, ఆ యొక్క మర్డర్ మాత్రమే కాదు, అంతకు మించింది దావీదు చేశాడు. అదేమిటంటే దేవుడు ఎదురుగుండా దావీదు నటించాడు. ఏమిటా నటన అంటే ఉజ్జ ఉజ్జియాను ఆ యొక్క క్షమించండి ఆ అమ్మాయి యొక్క భర్తను ఉరియా అతనును మరి గుట్టుచప్పుడు కాకుండా ఎవరికీ తెలియకుండా ఇతడు చంపించేశాడు. అయితే ఈవిడ విధవరాలు అయిపోయింది, బత్షెబ. విధవరాలు అయిపోయిన తర్వాత చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు, అయ్యో ఈవిడ యవ్వన వయసులోనే విధవరాలు అయిపోయింది, ఈమె యవ్వన వయసులోనే భర్తను కోల్పోయింది, భర్త దేశం కోసం ప్రాణం అర్పించాడే, ఇప్పుడు ఈ దీన ద బత్షెబను ఎవరు ఏలుకుంటారు, ఆవిడ జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి ఆవిడ గురించి అనేకులు బాధపడుతుండగా ఈ దావీదు ఆమెను నేనేలుకుంటానని చెప్పాడు, ఆమెను నా పట్టపురాణిగా చేసుకుంటానని చెప్పాడు, ఆమెను నేను ఆమెకు జీవితాన్ని కల్పిస్తాను అన్న కలరింగ్ ఇస్తా ఉన్నాడు దావీదు. ఆడ ప్రజలందరూ కూడా ఏం చెప్పుకుంటా ఉన్నారంటే, అయ్యో మన రాజుగారు ఎంత దీనగా మనస్సు గలవాడు, మన రాజుగారు ఎంత మంచి వ్యక్తి, చెదిరిపోయిన ఒక జీవితాన్ని నిలబెట్టాడే, పాడైపోయిన ఒక జీవితాన్ని తన పంచన చేర్చుకున్నాడే, ఏమాత్రం ఆధారము లేని ఒక స్త్రీకి ఆధారము కనిపించాడే, నిజంగానే దావీదు దేవభక్తుడు, నిజంగానే దావీదు యెహోవాకు ప్రియుడు, నిజంగానే దావీదు యెహోవాకు ఇష్టమైన కార్యాలు చేయువాడని అనేక మంది దావీదును పొగుడుతూ ఉన్నారు. అవన్నీ కూడా చూసి దావీదు మనసులో చాలా సంతోషిస్తూ ఉన్నాడు. అయితే అక్కడ జరిగినది పూర్తి ఆపోజిట్ విషయం. ఆ అమ్మాయిని జీవితాన్ని కాపాడిన వాడిగా, ఆ అమ్మాయిని జీవితాన్ని తను మరి లక్ష్య పెట్టిన వాడిగా అక్కడ కలరింగ్ ఇచ్చి ప్రజలు ఎదురుగుండా మరి ఒక నీతిమంతుడుగా చలామణి అయిపోయే ప్రయత్నము రాజుగారైన దావీదు చేస్తా ఉన్నాడు. వ్యభిచారము కంటే పెద్ద పాపము, మనిషిని చంపించుట కంటే పెద్ద పాపము యెహోవా ఎదుట నటించుట. కాబట్టి ప్రియులారా, మనము కూడా అలా చాలా విషయాలు తెలిసి కూడా దేవుని ఎదుట మరి నటిస్తూ ఉంటాం. మరి దేవుని కృపను మనం నిర్లక్ష్యం చేసే ప్రయత్నం చేస్తాం. పిల్లలు, అపరిమితమైన కృప మనకు ఆయన ఇచ్చాడు కాబట్టి ఈ పాపపు మనుషులమైన మనము ఈ రోజున మరి పరిశుద్ధులుగా ఎంచబడ్డామనేది గుర్తించండి. కాబట్టి మనం ఎక్కడున్నాం? ఈ భూమి మీద ఉన్నాం. ఈ భూమి ఏమిటి? చెర. అయితే ఈ చెరలో ఉన్నప్పుడు మన అందరం కూడా ఆలోచన చేసేది ఏమిటంటే, ఈ భూమి మీద ఎలా ఆశీర్వదించబడాలి, భూమి మీద ఎట్లా దీవించబడాలి. మనకి కార్లు, బంగ్లాలు, లేకపోతే బ్యాంకు బ్యాలెన్స్లు, బంగారం ఇవన్నీ ఉంటే ఆశీర్వాదం అనుకుంటాం. ఖచ్చితంగా అది ఆశీర్వాదంలో ఒక భాగమే, దేవుడి ప్రేమలో మనల్ని ప్రేమించి ఇచ్చినవే, కాదని చెప్పట్లేదు. కానీ అదే ఆశీర్వాద ఆశీర్వాదం అని చాలామంది మరి భ్రమ పడుతూ ఉంటారు. కాబట్టి గమనించండి, మనం ఎక్కడున్నాం? భూమి మీద ఉన్నాం. మన సొంత ఇల్లు ఎక్కడుంది? పరలోకంలో ఉంది. ఇక్కడ ఉన్నది ఇదంతా కూడా ఏ కాలం మనకి? యూదులు ఎలాగైతే డెబ్బై సంవత్సరాల చెరలో ఉన్నారో, మనం ఒక డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు మన జీవితంలో ఇక్కడ బ్రతుకున్నంత కాలం ఈ భూమి అనేది చెరలో ఉన్నాం. అయితే దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి వారిని చెరలో ఆశీర్వదించినట్టుగా మనల్ని కూడా ఈ చెరలో ఆశీర్వదించాడు, మనల్ని కూడా ఈ చెరలో దీవించాడు. ఈ భూమి అనబడిన చెరలో మనం నలుగురులో నవ్వులు పాలు అవ్వకూడదని గొప్ప ఆశీర్వాదాలు మన పైన ఆయన కుమ్మరించాడు. అయితే మనం వాటిని చూసి దేవుణ్ణి నిర్లక్ష్యం చేయవారుగా, వాటిని చూసి దేవుడి కృపను దుర్వినియోగ పరుచువారుగా మనం ఉండకూడదు. కానీ ఎంత ఆశీర్వదించబడ్డా ఇది చెరే, ఎంత దీవించబడ్డా ఈ భూమి అనేది జైలే. మనకి ఎన్ని సౌకర్యాలు ఉన్నా కూడా ఈ జైలును విడిచిపెట్టి వెళ్తేనే ఈ ఆత్మకు ఒక ఆహ్లాదము కలుగుతుంది. మన ఇల్లు పరలోకమందున్నది అని విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, మరి యూదులకు ఈ యొక్క బబులోను చెర ఎంతో కొంత ఆశీర్వాదకరమైన చెరే. కానీ ఆ చెరలో చిక్కుకొని వారు ఏం చేస్తూ ఉన్నారు? తమ సొంత మందిరాన్ని కట్టుకోవటానికి వెళ్ళటానికి వద్దులే, ఇప్పుడు ఎందుకు రిస్క్ అనుకుంటా ఉన్నారు. సొంత ప్రాంతానికి వెళ్ళటానికి వారు రిస్క్ చేయటానికి ఇష్టపడట్లేదు. కాబట్టి ప్రియులారా, మనం ఆ దశలో ఉండకూడదు. ఇది మన దేశము, పరలోకమందున్నది. అక్కడ మనకు వెళ్ళాలని ఆతృత కలిగి ఉండాలి. ఇక్కడ దేవుడు మనల్ని దీవించాడు, అది కేవలం ఆయన కృప. ఎన్ని సౌకర్యాలున్నా, ఎన్ని దీవెనలున్నా ఇది చెరే, చెర చెరే, జైలు జైలే.
ఎన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా జైలు జైలే అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ ఆశీర్వాదకరమైన ఈ చెరలో కూడా దేవుడు మనకి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. గొప్ప దేవుడు. ఆయనను మనము నిత్యము పొగుడుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరింత దీవించబడేవారిగా మనల్ని మన కుటుంబాలని ఆయన లేవనెత్తును గాక. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.